జీ నైన్ టీవీకు స్వాగతం.
అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో యోగానంది మోటార్స్ బజాజ్ ఆధ్వర్యంలో బజాజ్ గోగో ఎలక్ట్రికల్ ఆటో గొప్పగా ప్రారంభించారు. Bajaj Gogo P seventy point one two మోడల్తో ప్రయాణం మరింత ఆదాయం, మరింత మంచి మైలేజ్తో పాటు ప్రయాణికులకు అనుకూలంగా ఉంటుంది. డోర్ వల్ల భద్రత ఉంటుంది. ఈ వాహనం ప్రత్యేకత నాణ్యతమైన వాహనమని మేనేజింగ్ డైరెక్టర్ సి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, షోరూం మేనేజర్ వైద్ బాషా, సేల్స్ మేనేజర్ సురేష్ వాహనం గురించి వివరించారు ప్రేక్షకులకు. మరియు ఈ కార్యక్రమంలో బజాజ్ కంపెనీ వారు ఆర్ కార్తికేయన్ పాల్గొని zonal sales manager Subrahmanyam, zonal service manager L Malai. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది, పలువురు ఆటో వాహనదారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ప్రారంభించారు. Bajaj Gogo P seventy point one two మోడల్తో ప్రయాణం మరింత ఆదాయం, మరింత మంచి మైలేజ్తో పాటు ప్రయాణికులకు అనుకూలంగా ఉంటుంది. డోర్ వల్ల భద్రత ఉంటుంది. ఈ వాహనం ప్రత్యేకత నాణ్యతమైన వాహనమని మేనేజింగ్ డైరెక్టర్ సి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, షోరూం మేనేజర్ వైద్ బాషా, సేల్స్ మేనేజర్ సురేష్ వాహనం గురించి వివరించారు ప్రేక్షకులకు. మరియు ఈ కార్యక్రమంలో బజాజ్ కంపెనీ వారు ఆర్ కార్తికేయన్ పాల్గొని zonal sales manager Subrahmanyam, zonal service manager L Malai. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది, పలువురు ఆటో వాహనదారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. పాయింట్ వన్ టూ మోడల్తో ప్రయాణం మరింత ఆదాయం, మరింత మంచి మైలేజ్తో పాటు ప్రయాణికులకు అనుకూలంగా ఉంటుంది. డోర్ వల్ల భద్రత ఉంటుంది. ఈ వాహనం ప్రత్యేకత నాణ్యతమైన వాహనమని మేనేజింగ్ డైరెక్టర్ సి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, షోరూం మేనేజర్ వైద్ బాషా, సేల్స్ మేనేజర్ సురేష్ వాహనం గురించి వివరించారు ప్రేక్షకులకు. మరియు ఈ కార్యక్రమంలో బజాజ్ కంపెనీ వారు ఆర్ కార్తికేయన్ పాల్గొని zonal sales manager Subrahmanyam, zonal service manager L Malai. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది, పలువురు ఆటో వాహనదారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మన యోగనంది ఆటో బజాజ్ షోరూంలో ఈరోజు లాంచింగు గోగో ఎలక్ట్రికల్ లాంచింగ్ జరిగినందున దీనికి ఆర్టీ డిటిసిఓ వీరరాజు గారు, మన రీజనల్ మేనేజర్ కార్తిక్ గారు, సేల్స్ మేనేజర్ సుబ్రహ్మణ్యం సార్ గారు, సేల్స్ సర్వీసు సేల్స్ మేనేజర్ ఎల్మల్లయ్య గారు అందరూ హాజరైనారు. దీనికి శుభాకాంక్షలు వాళ్ళందరికీ, కస్టమర్లకు అందరికీ కూడా లో గోగో లాంచింగ్ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన అనంతపురంలో డీమార్ట్కి ఆపోజిట్ యోగనంది బజాజ్ షోరూమ్ అధినేత చింతా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, మన డీలర్షిప్ పద్నా పది సంవత్సరాల నుంచి ప్రారంభమైనది, ఇంతవరకు నడుస్తూనే ఉంది. మంచి అవకాశం, కస్టమర్లకు మంచి అవకాశం ఇచ్చు సర్వీసు కూడా బాగా ఇస్తున్నాము అందరికీ. ప్రతి కస్టమర్ మనది అవుట్లెట్ అనంతపురం కాకుండా హిందూపూర్, కదిరి, ధర్మవరం, అనంత గుంతకల్లు, గుత్తి, కళ్యాణదుర్గము, అన్ని బ్రాంచులు, గుంతకల్లు అన్ని బ్రాంచులు, ఏడు బ్రాంచులు అవుట్లెట్ నడుస్తున్నాయి. ప్రతి కస్టమర్ దీనికి సర్వీసు కానీ ఏ ప్రాబ్లం వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చును. సర్వీసు సూపర్వైజర్ ఉంటాడు, మేనేజర్ ఉంటాడు, సేల్స్ మేనేజర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. ఎల్లవేళలా మా కస్టమర్లకు మేము అందుబాటులో ఉంటాము. గోగో కస్టమర్లకు మంచి అవకాశము సద్వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
సార్, ముందున్న వెహికల్కి ఈ వెహికల్కి ఏం తేడా?
ఈ వెహికల్కి తేడా ఏమి?
ఇవి ఎట్లా
ము- ముందున్న వెహికల్స్కి ఇప్పుడున్న వెహికల్
ఇంతకుముందు ఆర్ఈ ఎలక్ట్రికల్ అది కస్టమర్లకు పట్టడ జనాలు కూర్చోవడానికి ఇరుకుగా ఉండేది. ఇప్పుడు జెడ్ ఎలక్ట్రికల్ లాంచింగ్ కాబట్టి కస్టమర్లకు ఫ్రీగా నెంబర్స్ ఎక్కువ పడతారు, జనాలు బాగా ఈజీ చేస్తుంది, కస్టమర్కు కూడా ఆ లాభం చేకూర్చుతుంది.
సార్, ఎంత మైలేజ్ ఇస్తారు?
దీనివల్ల ఎంత మైలేజ్ రెండు వందల యాభై కిలోమీటర్లు కంపెనీ వాళ్ళు ఇచ్చారు.
ఎంత మైలేజ్?
రెండు వందల ఇరవైకి తగ్గకుండా ఒక ఛార్జింగ్ అయిందంటే రెండు వందల ఇరవై కిలోమీటర్లు తిరగవచ్చు.
ఒకసారి ఛార్జింగ్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది సార్?
ఎంత ఖర్చు అవుతుంది?
ఒకసారి ఛార్జింగ్ వచ్చి అరవై రూపాయలు ఖర్చు అవుతుంది. మనం డీజిల్ రెండు వందల కిలోమీటర్లు తిరగాలంటే డీజిల్ కనీసం అంటే ఐదు లీటర్లు అవుతుంది. ఐదు లీటర్లకు ఐదు వందలు ఖర్చు అవుతుంది. అదే ఎలక్ట్రికల్ బండికి అయితే అరవై రూపాయలు ఖర్చు డైలీ. అది కస్టమర్కు రోజు నాలుగు వందల యాభై రూపాయలు మిగులుతుంది. ముప్పై రోజులకు పదహైదు వేల రూపాయలు ఆదా అవుతుంది. ఈఎంఐ సులువుగా కట్టుకోవచ్చు. ప్రతి కస్టమర్కి ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
సార్, ఎంత ప్రైస్ ఉంటుంది సార్ ఈ బండి?
ప్రైజ్ వచ్చేసి నాలుగు లక్షల చిల్లర, నాలుగు లక్షల పదహైదు వేల వరకు కాస్ట్ పడుతుంది ఆన్ రోడ్ ప్రైస్.
మరి దీనికి సంబంధ
సార్, డీజిల్ దానికి?
ఐదు వేలు వారంటీ ఉంటుంది బ్యాటరీ, ఐదు సంవత్సరాల వారంటీ కూడా ఉంటుంది.
దీనికి సంబంధించిన ఏదైనా బ్యాంకు లోన్లు ఏదైనా ప్లాన్ చేస్తున్నారా?
బ్యాంకులు ఇస్తాయి, ఫైనాన్స్ సపోర్ట్ ఉంది, ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఫైనాన్స్ కూడా ముందుకు వస్తుంది. దీని మీద అన్ని విధాలుగా సపోర్ట్, మా సపోర్ట్ కూడా ఉంటుంది. ప్రతి కస్టమరు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.